సువార్త అందబడిందో లేదో తెలియదు. సువార్త అనగా మంచి మాట బ్రదర్, మంచి మాట. ఇదిగో చూడండి, సువార్త అనగా మంచి మాట. ఇదిగో చూడండి, చదవండి కావాలంటే మీరు. ఏది శాశ్వతం? क्या बात, क्या भूल गए क्या? नहीं, तू पढ़ो, लेकिन हाँ, तुम्हारा विश्वास नहीं तो तुम प्रभु का मानो, नहीं तो नहीं। ठीक है, जबरदस्ती कुछ भी नहीं। అంటే ఏమీ లేదు ఇందులో ఉండింది వాస్తవం ఒకటి. మనిషి పుట్టామా, తిన్నామా, పండుకున్నామా, ఏమి మళ్ళా పని చేసుకున్నామా, మళ్ళీ చచ్చిపోయినామంటే కుదరదు. దేవుడు ఎందుకు ఇచ్చాడంటే నింగి, నేల, నీరు, నిప్పు, గాలి సమస్తం ఇచ్చాడు. మనం కూర్చున్న చోట చల్లటి గాలి వస్తుందా లేదా? లేదా ముఖ్యమంత్రి పంపిస్తాడా? పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకానికి వచ్చాడు. కానీ ఇక్కడ ఎవరున్నారు? పాపులు ఉన్నారు, నాస్తికులు ఉన్నారు, హేతువాదులు ఉన్నారు, మరి చదువులేని వారు ఉన్నారు, చదువుకున్న వారు ఉన్నారు, మహాజ్ఞానులు ఉన్నారు, పండితులు ఉన్నారు. అందరూ ఉన్నప్పటికీ కూడా మరి ఒక మాట ఏదంటే ప్రభు సెలవిస్తున్నాడు, మంచివారి మీద చెడ్డవారి మీద నా వర్షాన్ని కురిపిస్తున్నాను. మంచివారి మీద చెడ్డవారి మీద తన సూర్యుడిని రప్పిస్తున్నాడు. మంచివారి మీద చెడ్డవారి మీద తన గాలిని రప్పిస్తున్నాడు. అందరికీ ఒకే ఆహారమే. వాడు నల్లోడైనా, తెల్లోడైనా, కర్రోడైనా, పొట్టోడైనా, పొడుగోడైనా, ఏమి ఎర్రోడైనా, ఏమి మాలోడైనా, మాదిగోడైనా, కమ్మోడైనా, కాపోడైనా, ఏమి బలిజోడైనా, బంజారీ అయినా, ఎవరైనా మనుషులంతా ఒక్కటే. ఆ దేవుడు ఒక్కడే అనే చోట మనము మారిపోతున్నాం. నీకొక దేవుడు, నాకొక దేవుడు, నీకొక దేవుడు, నాకొక దేవుడు అనుకొని వెళ్ళిపోతున్నాం. కానీ ఆ దేవుడు ఎవరు, ఎందుకు వచ్చాడు, ఆ దేవుడు ఎందుకు వచ్చి మన కోసం ప్రాణం పెట్టాడు, మనకు ఒక పరలోక రాజ్యం ఉందని నీవు గ్రహించాలి. పుట్టి తెలుసుకున్నాం కదా ఈ లోకం ఉందని. అవు బ్రదర్, కిషోర్ బ్రదర్, పుట్టి తెలుసుకున్నాము లోకం ఉందని. పుట్టక ముందు ఆకాశం ఉందని తెలుసా మనకు? సూర్యుడు ఉన్నాడని తెలుసా? నక్షత్రం ఉందని తెలుసా? మరి ఈ మైలాపురం తాండా గ్రామ ప్రజలకు ఈ శుభవార్త. ఎందుకంటే యేసు ప్రభు 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీద వచ్చి తన ప్రాణాన్ని పెట్టాడు. 33.5 సంవత్సరాలు జీవించాడు, మరణించాడు. ఆయన పరిశుద్ధమైన రక్తం కార్చాడు. ఆయన చనిపోయి, ఆయన చనిపోవుట మనకు ఏమి ముక్తి అయిపోయింది. ఆయన సమాధిలో నుండి లేచుట మనకు స్వర్గరాజ్యం లభిస్తుంది. ప్రభువా, పాపినైన నన్ను క్షమించు, నా కొరకు నీవు శిలువ మరణం పొందావు, నా కొరకు సమాధి చేయబడ్డావు, నా కొరకు నీవు తిరిగి లేచావని మన హృదయమందు విశ్వసించి రెండే రెండు మాటలు, పాపినైన నన్ను క్షమించు. ఎందుకంటే అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరం. మనమందరం కూడా అతిక్రమములు చేసిన వాళ్ళమే. మాట ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవాల ద్వారా పాపము చేసి ఆ దేవుడు, ఆ సృష్టికర్త దేవుడు మరి మనకు ఇచ్చిన పరలోక రాజ్యం మర్చిపోతున్నాం. ఆ సృష్టికర్త అయిన దేవుని దగ్గర చేరాలంటే యేసుక్రీస్తు మార్గమై ఉన్నాడు, యేసుక్రీస్తు నిత్య జీవమై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు మన కొరకు ఆయన శిలువ మరణం పొందాడు. ప్రభు అని నోటితో ఒప్పుకుంటే మనము రక్షించబడతాం, మన పాపాలు క్షమించబడతాయి, మనకు కూడా మన ఇంటి వారు రక్షణలో వస్తారు. ఏ బ్రదర్, ఆలోచన చేయండి. మనం ఏదోలే, మన కులం కాదు, మనం బంజారీ, మనము తాండా వాళ్ళం, వాళ్ళు వేరు, వీళ్ళు ఏమో ఇట్లనే చెప్పుకుంటూ పోతారంటే, మేమేమి ఇంత డబ్బు ఖర్చు పెట్టుకొని, ఇంత వెహికల్ తీసుకొని మీ దగ్గర ఎందుకు వచ్చామంటే మాలాంటి సోదరులు చెడిపోకూడదు, ఒకప్పుడు మేము కూడా తాగుబోతున్నాము, తిరుగుబోతున్నాము, పనికి మాని వాళ్ళము, సోంబేరులము, ఏమిటికి పనికి రాకుండా మా జీవితాలను ఈ వాక్యం మార్చేసింది. ఈ వాక్యము, దేవుని వాక్యం మార్చేసింది బ్రదర్. దేవుని వాక్యం మాకు దేవుడు తెలుసుకుంటే, దేవుని తెలుసుకోవడానికి చాలా తిప్పలు పడ్డాము. అనేకమైన పుణ్యస్నానాలు చేశాము, అనేకమైన తీర్థయాత్రలు చేశాము, అనేకమైన వాటిని చేశాం. కానీ దేవుడు మన దగ్గరే ఉన్నాడు, కానీ మనం తెలుసుకోలేకుండా ఎక్కడెక్కడో తిరిగాము, ఏవేవో చేశాం, కానీ లాభం లేదంటున్నాడు దేవుడు. ఏమి హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది అంటున్నాడు. అందుకే యేసుప్రభు యోహాను సువార్త 6వ అధ్యాయం 63వ వచనంలో ఆత్మయే జీవింపజేయుచున్నది, శరీరం కేవలం నిష్ప్రయోజనం. ఆత్మ ఉంటే మనం అందగాళ్ళమే, ఆత్మ ఉంటే మీసం మేలేస్తాం, ఆత్మ ఉంటే ఏ ఎవర్రాని చిటికేసి ఏం 10 మందికి నిలబెడతాం కదా. మీరు ముగ్గురే మాకు అందరికి నిలబెడతారు, నిలబెడతారు, నిలబెడతారు. నీ ఒక్కడివే చాలు మాకు నిలబెట్టాలంటే. నిజమా అబద్ధమా? అదే ఆత్మ లేకపోతే సచ్చిన శవం మాట్లాడగలదా? అరే ఎంత అందగాడైనా, ఆటగాడైనా, పోటుగాడైనా, బలవంతుడైనా, బాడీ బిల్డర్ అయినా, జగదేక వీరుడైనా, అతిలోక సుందరైనా ఏం చేస్తుంది? శవమే కదా. అది కుళ్ళిపోతుంది, అది వాసన పట్టిపోతుంది, 2 రోజులు కూడా పెట్టుకోరు. అదే బాగా ఆత్మ ఉంటే భుజం మీద బితం పెట్టుకుంటాం, ఇంట్లో పోయి ఒకరే తెల్లలో అన్నం కలిసి తింటాం కదా. చచ్చిపోయిన శవంతో మనం సాంగత్యం చేయగలమా? చేయలేము. చచ్చిపోతే ఏమీ లేదు, మట్టి మట్టిలో కలిసిపోతుంది. దేవుడిచ్చిన ఆత్మ దేవురాజ్యాన్ని వెళ్ళకుండా నిత్య నరకానికి, అగ్నిగుండానికి జారిపోతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. సోదరి సోదరులారా, సోదరుడా, ఇదో రెండు చేతులు ఎత్తి నమస్కారం చేస్తాం. ఎందుకంటే మేము కూడా ఒకప్పుడు మాది కూడా ఛత్రపతి శివాజీ వంశం, మేము కూడా మా కూడా మీ మాటలు కొన్ని బాగా తెలుస్తాయి.
మా మాటలు మీ మాటలు అర్థమవుతాయి.
ఏమి మేము కూడా చాలా అలాగే చిన్నప్పుడు కాంచి పెద్దల పారంపర్యాచారంగా అలాగే జీవించిన వాళ్ళమే.
మాది మరాఠీ.
కానీ యేసుక్రీస్తు నందు నిత్య జీవం ఉందని తెలుసుకోలేకుండా మనం ఇష్టానుసారంగా తినుచు త్రాగుచు మావా గోవా గుటిక హతిచాప్ గాయచాప్ హోంపొడి మందు బంగాకు ఇలాంటి అనేకమైన దురలవాట్లు చేసుకొని పాడైపోయి చెడిపోయిన తర్వాత దేవుని వాక్యం మార్చేసింది. అలాగే మీ కుటుంబాల్లో కూడా దేవుడు అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు, ఎవరు పాపం చేయని వాళ్ళు ఎవరు లేరు ఈ భూమి మీద. దుష్ట సాంగత్యం ఒకరి ఒకరు తెలుసుకొని ఏం డబ్బులు అడగంలే బ్రదర్, బాధపడదు, ఒక్క రూపాయి కూడా అడగం ప్లీజ్, ఒక్క రూపాయి.
మన వాక్య గురించి చెప్పి తెలుసు. నేను డబ్బులు అడుగుతానని చెప్పలేదు, మాట్లాడుతున్నా ఏమన్నా మాట్లాడతా అంటున్నా.
<laughs> ఏమున్నాయి మాటలు? పరలోక రాజ్యం గురించి ఎవరైనా మీరు చెప్పేది కూడా అదే, దేవుని తెలుసుకోవడం అంతే. నీ ఇష్టం, చెప్పేది మా ధర్మము, వినితే కూడా మీ ధర్మమే, వినకపోతే కూడా మీ ధర్మమే. ఏమి ఈ లోకంలో మనం ఉన్నాం, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోవాల్సిందే, ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిపోవాల్సిందే. శాశ్వతం కాదు ఈ అందము, ఈ ఐశ్వర్యము, ఈ ఘనత, ఈ బలము, ఇది శాశ్వతం కాదు. మనం ఒకరోజు మట్టివారమే. Okay, thank you, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును కాక. ఏం బ్రదర్, అన్న తమ్ముడు, మరి బైబిల్ ఇవాళ చదువుకుంటారా?
వందనాలు.
ఇది మీ పిల్లలు చదివించుకోండి, మంచివి.
నాకు వద్దు మేడం.
ఊరికి చదివించుకోండి, పిల్లలు చదువుకుంటారు.
మేము అన్నదమ్ములు
అన్నదమ్ములా? సరే, మీ కొడుకులు ఎంతమంది ఉన్నారు?
అన్నదమ్ములే.
పిల్లలు కాలేదు.
ఓకే, అయితేలే. పెళ్లి చేసుకున్నారా?
కాలేదు.
<laughs> అయితేలే, తప్పకుండా మీరు.
కాలేదు.
ఓకే.